అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ సిక్స్టీ నైన్ విందాం. శ్రావ్య భయంతో హర్ష మీదకి ఎక్కేయడంతో హర్ష ఆమెను వడిసి పట్టుకుని గట్టిగా నవ్వుతూ, ఏ బంగారం భయపడకు, అది మనల్ని ఏం చేయదు. ఏదైనా చేసేలా ఉంటే మనం ఈ రూమ్లోకి ఎంటర్ అయిన వెంటనే చేసేది కదా. మేబీ అది మన జ్ఞాపకాలున్న గ్రంథాలు కాపలా కాస్తున్నట్టుంది. అమ్మ చెప్పింది కదా, మన జ్ఞాపకాలను ఎవ్వరూ నాశనం చేయకుండా ఆ గ్రంథాలను ఇంత రహస్యంగా దాచుంచారని. అందుకే మేబీ అది కూడా ఒకవేళ ఎవరైనా హిడెన్ డోర్ ఇక్కడే ఉందని తెలిసి అది బద్దలు కొట్టుకుని లోపలికొస్తే వాళ్ళు నిలువరించడానికి ఇలా కాపలా కాస్తున్నట్టుగా ఉందండంతో శ్రావ్య కళ్ళు తెరిచి అవునా అన్నట్టుగా భయం భయంగా హర్ష వైపు చూస్తోంది. దానితో హర్ష అవునన్నట్టుగా తల ఊపడంతో శ్రావ్య మెల్లిగా హర్ష మీద నుంచి దిగి అతని చెయ్యి పట్టుకుని అతని వెనకాలే గ్రంథాల దగ్గరికి వెళ్ళింది. హర్ష పాముకు దండం పెడుతూ, ఇప్పటి వరకు నువ్వెంతో భద్రంగా కాపలా కాస్తున్న మా జ్ఞాపకాలు నిక్షిప్తమైన గ్రంథాల కోసం మేము ఇక్కడికి వచ్చాం వాసుకి. ఇక మీరు సెలవిస్తే మేము ఈ గ్రంథాలు తీసుకుని వెళ్తామండంతో మీరు ఈ గ్రంథాలు బయటికి తీసుకెళ్ళడానికి వీల్లేదు. ఎందుకంటే ఈ గ్రంథాల్లోనే మహాకార్యానికి సంబంధించిన వివరాలు రహస్యాలు కూడా నిక్షిప్తమై ఉన్నాయి. అవి అన్యులకు తెలియకూడదు. అందుకే మీరు మీకు మిగిలి ఉన్న ఈ కొద్ది సమయంలోనే అన్ని విషయాలు చదివి తెలుసుకోవాల్సి ఉందని చెప్పి పక్కకు తప్పుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది వాసుకి. దానితో హర్ష గ్రంథాలను తీసుకుని శ్రావ్యతో, మనకి ఇంకా ఎంత టైం ఉంది బంగారం అని అడిగాడు. మేబీ ఒక టెన్ టు ట్వెల్వ్ అవర్స్ అంది శ్రావ్య. అంటే మనకెంతో టైం లేదు, త్వరగా ఇవి చదవాలని చెప్పి గర్భగుడిలోకి వెళ్ళి శివలింగం ముందు కూర్చుని ఇద్దరూ చదవడం మొదలుపెట్టారు. మార్నింగ్ చరిత చెంపల గిఫ్ట్ ఇచ్చి వెళ్ళిపోయిన చాణక్య డైరెక్ట్గా ఆ ఊర్లో దిగిన గురూజీ అతని శిష్యుడు పార్థవాన్ని రిసీవ్ చేసుకుని అక్కడ వారి కోసం ఏర్పాటు చేయించిన ఇంట్లోకి వాళ్ళని తీసుకెళ్లాడు. ముగ్గురు భోజనం చేసిన తర్వాత గురూజీ విశ్రాంతి తీసుకుంటుంటే చాణక్య మాత్రం పార్థవతో కలిసి అతను చెప్పిన పూజా ఉపకరణాలన్నీ తెప్పించి ఊరవతల గుహలో పూజకు ఏర్పాట్లు చేయిస్తున్నాడు. ఇద్దరూ ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకుని గురూజీ దగ్గరకు వెళ్ళాక అప్పటికే సాయంత్రం అవడంతో చాణక్య చరితకు కాల్ చేసి హర్షాశ్రావ్యలు గుడికి బయలుదేరారని తెలుసుకుని చరితతో తన అర్జెంట్ పని మీద హైదరాబాద్ వెళ్ళానని, రేపు మార్నింగ్కి వస్తానని విజయ్ గారు వాళ్ళకి చెప్పమని చెప్పి కాల్ కట్ చేశాడు. తర్వాత ముగ్గురు పూజకు తయారై ఆ గుహ వద్దకు వెళ్లారు. ఆ గుహలో సారవంతమైన రాతి నేలపైన వృత్తాకారంలో గీయబడిన ఒక పెద్ద ముగ్గు, దానిపైన నిమ్మకాయలు, పసుపు కుంకుమలు, కొబ్బరికాయలు, వాటికి ఎర్రని దారాలు చుట్టబడి ఉండి, ఆ ముగ్గు మధ్యలో ఒక చిన్న సైజులో ఒక యజ్ఞగుండం ఉండి, ఆ చక్రంలో ఆ యజ్ఞగుండానికి ఎదురుబెదురుగా గురూజీ చాణక్యులు కూర్చోగా ఆ ముగ్గు బయట పార్థవ కూర్చునున్నాడు.
ఎరుపు రంగు పంచె, దానిపైన అదే రంగు కండువా కప్పుకునున్న చాణక్య, గురూజీ, వాళ్ళకి ఖచ్చితంగా ఈరోజే ఆ గ్రంథాలు దొరికి వాటిని చదువుతారని అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారు మీరు అని అడిగాడు చాణక్య. ఎలా అంటే ఆషాఢ పూర్ణిమ మొదలయ్యేలోపే వారు వారి గత జన్మ తెలుసుకుంటారని ముందుగానే లిఖించబడి ఉంది. దాన్ని బట్టి చూస్తే రేపు రాత్రి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఆషాఢ పూర్ణిమ మొదలవుతుంది కాబట్టి ఖచ్చితంగా వారు ఈరోజే తమ గత జన్మ తెలుసుకుంటారని చెప్పాడు గురూజీ. సరే గురూజీ, ఇప్పుడు నేనేం చేయాలి అని అడిగాడు చాణక్య. నేను ఈ పూజ మొదలుపెట్టిన వెంటనే నువ్వు కళ్ళు మూసుకుని నీ గత జన్మ మొత్తం మళ్ళీ మననం చేసుకోవాలి. ముఖ్యంగా హర్ష శ్రావ్యలతో ఉన్న క్షణాలు, వాళ్ళు నిన్ను చూసిన ప్రతి సందర్భాన్ని గుర్తు తెచ్చుకోవాలి. నువ్వు గుర్తు చేసుకునే ప్రతి విషయం ఈ హోమంలో నాకు కనపడుతుంటుంది. ఆ విధంగా నేను వాళ్ళిద్దరి జ్ఞాపకాల్లో నువ్వు గుర్తు చేసుకునే ఆయా సందర్భాల్లో నీ ముఖం వారికి గుర్తు లేకుండా చేస్తాను. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో చాణక్య, నువ్వు ప్రతి ఒక్క విషయాన్ని గుర్తు చేసుకోవాల్సి ఉంది. లేదంటే నువ్వు మర్చిపోయిన సందర్భంలో వాళ్ళకి నీ ముఖం కనపడే అవకాశం ఉంటుందని చెప్పడంతో చాణక్య సరే గురూజీ అని చెప్పి ఆయన పూజ మొదలు పెట్టగానే తను కళ్ళు మూసుకొని తన గత జన్మ గుర్తు తెచ్చుకుంటున్నాడు చాణక్య. ఇక్కడ ప్రెసిడెంట్ గారు, రే చవటదద్దమ్మల్లారా, మిమ్మల్ని ఆ మొగుడు పెళ్ళాన్ని కనిపెట్టుకుని ఉండమంటే మీరేమో వాళ్ళ శపించబడిన స్థలానికి వెళ్ళగానే మాయమైపోయారని చెప్తున్నారేంటి? అయినా మీరు చెప్పేది నమ్మడానికి మీ కళ్ళకు నేను మరీ అంత ఎరిపప్పులా కనపడుతున్నానారా? ఒక్కొక్కడు ఎన్ని బాటిల్స్ వేశారా సన్నాసుల్లారా అంటూ కోపంగా తన కొరడా తీసుకుని అందరినీ బాధేస్తున్నాడు. దాంతో ప్రెసిడెంట్ గారి ఫ్రెండ్ రావు గారు, రే ప్రతాప్ ఆగరా, వాళ్ళని కొడితే ఏమొస్తుంది, ముందు వాళ్ళని వదిలేసి నువ్వు ఇలారా అంటూ ప్రెసిడెంట్ గారిని ఆపి అక్కడే గార్డెన్లో ఉన్న సోఫాలో కూర్చోబెట్టి అతను కూడా కూర్చుని తాగమని నీళ్ళిచ్చారు. ప్రెసిడెంట్ గారు నీళ్లు తాగి కోపంతో ఊగిపోతూ, ఏం వాగుతున్నారా వీళ్ళు, వాళ్ళు అక్కడికి వెళ్ళి మాయమైపోవడం ఏంటి? మాయమైపోవడానికి వాళ్ళు ఏమన్నా దెయ్యాలా భూతాలా? వాళ్ళని ఫాలో చేస్తే వాళ్ళు ఏం చేయబోతున్నారో తెలుసుకుని వాళ్ళ పని చేయకుండా ఏదో ఒకటి చేసి ఆపేవాళ్ళం. కానీ ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారో ఏంటో ఎలా తెలుస్తుంది? రేపు కానీ వాళ్ళు అదే దేవుడి స్థలమని నిరూపిస్తే ఈ ఊరు వల్లకాడవడం ఖాయం. ఎవరెలా పోయినా వాళ్ళని ఆపకపోతే వాడు నా వాళ్ళని కూడా వదలనని వార్నింగ్ ఇచ్చాడు. ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు అన్నారు కోపం, భయం ప్లస్ అసహనంగా. దాంతో రావు గారు, చూడు ప్రతాప్, వాళ్ళు మిస్ అయితే అయ్యారు కానీ వాళ్ళు ఏం చేయబోతున్నారో తెలుసుకోవడానికి మనకి ఇంకొక అవకాశం ఉంది కదా అంటుంటే ప్రెసిడెంట్ గారికి అతను ఏం చెబుతున్నాడో అర్థం కాక అయోమయంగా చూశారు. దాంతో రావు గారు చిన్నగా నవ్వుతూ, వాళ్ళిద్దరూ ఏం చేస్తున్నా కూడా వారి వంశానికి నమ్మిన బంటైన గుమాస్తా వర్మకైతే తెలియకుండా ఏం చెయ్యరు కదా, కాబట్టి నీ మనుషులు ఎలానో ఆ గుమస్తాను కూడా ఫాలో అవుతున్నారు కాబట్టి వాళ్ళకి ఫోన్ చేసి ఆ గుమస్తాను ఎత్తుకొచ్చేయమని చెప్పు. అప్పుడు వాడి చేత నిజం కక్కించి తర్వాత ఏం చేయాలనేది అప్పుడు ఆలోచిద్దామని అనడంతో ప్రెసిడెంట్ గారికి కూడా అది సరైన ఆలోచన అనిపించి వెంటనే తన మనుషులకు ఫోన్ చేసి వర్మగారిని ఎత్తుకొచ్చి తన గెస్ట్ హౌస్లో ఉంచమని చెప్పాడు.
గుమస్తా వర్మ గారు శ్రావ్య వాళ్ళు గుడికి వెళ్ళిన తర్వాత కొంతసేపు ఆ మహల్లోనే ఉండి ఏదో వర్క్ చూసుకుని విజయ్ గారు వాళ్ళకి చెప్పి శ్రావ్య చెప్పినట్టుగానే ఆ పత్రాలను తన సంచిలో పెట్టుకుని తన ఇంటివైపు పయనం మొదలుపెట్టారు. ప్రెసిడెంట్ గారు ఏర్పాటు చేసిన మనుషులు అతను చెప్పినట్టుగానే ఎవరూ చూడకుండా జాగ్రత్తగా గుమస్తా గారిని కిడ్నాప్ చేసి గెస్ట్ హౌస్కి తీసుకెళ్లి చైర్కి కట్టేసి ప్రెసిడెంట్ గారికి కాల్ చేసి చెప్పడంతో ప్రెసిడెంట్ గారు రావు గారిని తీసుకుని అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రెసిడెంట్ గారు, రేయ్ ఆ ముసలోడికి మొత్తం మంది ఇచ్చే తీసుకొచ్చారు కదా అని అడిగారు. దాంతో వాళ్ళు అవునండంతో తన ఫ్రెండ్తో కలిసి ఆ రూమ్లోకి వెళ్ళి గుమస్తా గారిని చూస్తూ, వీళ్ళు లేవగానే ముసలోడని కూడా చూడకుండా చితకబాది ఆ హర్ష వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఏం చేయబోతున్నారు అనేది తెలుసుకోండి అని చెప్పి, అవును వీడెప్పుడూ ఏదో సంచి తగిలించుకుని తిరుగుతాడు కదా, అదెక్కడ్రా, అందులో మనకు పనికొచ్చే సమాచారం ఏదైనా ఉండొచ్చు, ఒకసారి ఆ సంచిలో ఏముందో చూడండి అండంతో వాళ్ళ సంచిని తీసుకొచ్చి అందులోని వస్తువులను ఒక టేబుల్ పైన వేశారు. ప్రెసిడెంట్ గారు వాటి దగ్గరకు వెళ్ళి బాగా పాతబడిన పత్రాలను చూసి ఇవేంటి అనుకుంటూ వాటిని ఓపెన్ చేసి ఒక్కసారిగా షాక్ అయి వెంటనే అభినవ్ మిత్రకు కాల్ చేసి విషయం చెప్పాడు. అప్పుడే ఫ్లైట్ దిగి కారులో ఊరికి స్టార్ట్ అయిన మిత్ర మార్నింగ్ లోపు నేను అక్కడ ఉంటానని, ఆ పేపర్స్ని జాగ్రత్తగా ఉంచమని చెప్పి తను అరేంజ్ చేసిన మనుషులు ఎవరూ కాల్ లిఫ్ట్ చేయడం లేదని, అందరూ ఎక్కడున్నారో చూసి తను కాల్ చేయమని చెప్పి కాల్ కట్ చేశాడు. దాంతో ప్రెసిడెంట్ గారు, అమ్మయ్యా ప్రస్తుతానికి మనం సేఫ్ అయిపోయానురా, ఇక వీడితో మనకు పని లేదని తన ఫ్రెండ్తో చెప్పి తన మనుషులతో ఈ గుమస్తాగాడికి మెలకువ రాకుండానే అతను ఊర్లో వదిలేసి రమ్మని చెప్పి వాళ్ళిద్దరూ ఆ పేపర్స్ తీసుకుని వెళ్ళిపోయారు. గుమస్తా గారు అలా బయటకు వెళ్ళగానే ఒక అమ్మాయి రాజ్మహల్లోకి ఎంటర్ అయింది. సుశీల గారు విజయ్ గారు హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటే చరిత అక్కడికొచ్చి చాణక్య విషయం చెప్పి వారితో మాట్లాడుతూ ఉండగా ఒక అమ్మాయి గుమ్మం బయట నుంచుని ఎక్స్క్యూజ్ మీ అంటూ లగేజ్ పట్టుకుని చుట్టూ చూస్తూ లోపలికి వస్తోంది. అక్కడే ఉన్న సుశీల గారు లేచి ఆమె దగ్గరకు వెళ్ళి ఎవరమ్మా నువ్వు అంటూ అడగడంతో ఆ అమ్మాయి దిక్కులు చూడడం ఆపేసి సుశీల గారిని చూసి షాక్ అవుతూ ఆంటీ మీరా అని అడిగింది ఆశ్చర్యంగా. దాంతో సుశీల గారు కూడా అమ్మాయి వైపు చూస్తూ నేనెక్కడో చూశానమ్మా అన్నారు. ఆ అమ్మాయి చూసే ఉంటారా ఆంటీ, ఎందుకంటే నేను మరేమో అంటూ మెలికలు తిరిగిపోతూ ఉంటే అది చూసిన చరిత ఎహే ముందా మెలికలాపి నువ్వెవరో చెప్పు అంది చిరాగ్గా చరిత. దాంతో అమ్మాయి తన మనసులో ఈ కొత్త క్యారెక్టర్ ఎవరు నాకు తెలియదే, అయినా దీనికి బాగా బలుపున్నట్టుంది చుంచుమొహంది అని తిట్టుకుని సుశీల గారితో ఆంటీ నేను మీ మరిది గారు ఉన్నారే జితేంద్ర గారు, ఆయన కాబోయే కోడల్ని, రీసెంట్గా అయినా ఆయన పెద్ద కొడుకు వినోద్ గారితో నాకు మ్యాచ్ ఫిక్స్ అయింది అందా అమ్మాయి. దాంతో సుశీల గారు హా అవును తల్లి, నీ ఫోటో నాకు సుమ పంపించింది, ఒక్కసారి చూశాను కదా అందుకే త్వరగా గుర్తురాలేదు, ఏమనుకోకు తల్లి అంటూ రా తల్లి ఇలా వచ్చి కూర్చో అని చెప్పి ఆమెను తన పక్కన కూర్చోబెట్టుకుని ఆమె కుటుంబ క్షేమ సమాచారాలు అడిగి తెలుసుకుని, అవును తల్లి ఇది మా ఇల్లని తెలియకుండానే ఇక్కడికి వచ్చి మీరా అని అడుగుతున్నా, అసలు ఇక్కడికి దేనికొచ్చావు, అది కూడా ఈ సమయంలో అని అడిగారు సుశీల గారు.
యాక్చువల్లీ నేను ఇక్కడికి వచ్చింది మీ ఫ్యామిలీని కలుసుకోవడానికే, కానీ మీరనుకుంటున్నట్టు కాదు అంది శ్వేత. ఆ మాటకి సుశీల విజయ్ గారులకి ఏం అర్థం కాక ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటే చరిత, ఏ నువ్వేమైనా కీర్తి సురేష్ అనుకుంటున్నావా? I love you but నువ్వనుకుంటున్నట్టు కాదన్నట్టు చెప్తున్నావు, ఏం చెప్పాలనుకుంటున్నావు సరిగ్గా చెప్పు అంది విసుక్కుంటూ చరిత. దాంతో శ్వేత మనసులో కోపంగా, ఇది ఎప్పుడైనా నా హాస్పిటల్కి వస్తే ఆపరేషన్ చేసి చంపేస్తాను దీన్ని, దొంగ మొహంది అని తిట్టుకుంటూ ఉంటే సుశీల గారు, చరిత తన్ని కాబోయే తోటికోడలు, ఎవరితో ఎలా మాట్లాడాలో నేర్చుకో అనడంతో చరిత కొంచెం తగ్గి సారీ అత్తయ్య అని శ్వేత వైపు కోపంగా చూస్తోంది. దాంతో శ్వేత that ఈ శ్వేత అన్నట్టుగా హెయిర్ వెనక్కి వేసుకుని వెక్కిరింపగా చూసింది చరిత వైపు. ఇంతలో సుశీల గారు, నువ్వు చెప్పు తల్లి, అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అని అడిగారు ఆవిడ. మాది ఈ ఊరే ఆంటీ, మేము నా చిన్నప్పుడు ఇక్కడే ఉండేవాళ్ళం. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నా మదిలో మెదిలే ప్రశ్న ఒక్కటే, ఎందుకు ఈ ఊరి వాళ్ళు తమ మొదటి సంతానంగా పుడుతున్న మగపిల్లలను కోల్పోతున్నారు అని. అది తెలుసుకోవడానికి చాలా ట్రై చేశాను. ఈ ఊర్లో చాలామంది పెద్దవాళ్ళని కూడా అడిగాను, కానీ ఎవరూ కూడా తెలియదని, ఇది ఈ ఊరికి పట్టిన శాపమని మాత్రమే చెప్పేవారు. మీ ఫ్యామిలీని అడిగితే తెలుస్తుందని చెప్పేవారు, కానీ మీరు సిటీలో సెటిల్ అయ్యారని, మీరు ఎక్కడ ఉంటున్నారో ఎవరికీ తెలియదని చెప్పేవారు, మీ గుమాస్తా గారితో సహా. ఆ విషయం ఏంటో తెలుసుకోలేక నిరుత్సాహపడి నన్ను డాడీ మోటివేట్ చేస్తూ, అది శాపమైనా అయి ఉండాలి, లేకపోతే ఏదైనా సైంటిఫిక్ జెనెటికల్ ప్రాబ్లం అయినా అయి ఉండాలని చెప్పి, నువ్వు బాగా చదువుకుంటే ఈ ప్రాబ్లం ఏంటో నువ్వే కనిపెట్టి నువ్వే సాల్వ్ చేయొచ్చు అనడంతో నా టెన్త్ కంప్లీట్ అయిన వెంటనే మా ఫ్యామిలీ హైదరాబాద్కి వెళ్ళి సెటిల్ అయ్యి డాడీ బిజినెస్లు చూసుకోవడంలో బిజీ అవ్వగా నేను చదవడంలో బిజీ అయిపోయి గైనిక్ అయి సైంటిస్ట్ని కూడా అయ్యాను. ఈ ఊరి శాపం ఈ ఊరి వారి మధ్యలో మాత్రమే ఉండాలనే కట్టుబాటు ఉండడంతో నేను ఎంతగానో నమ్మే మా ప్రొఫెసర్ అయిన సైంటిస్ట్ ఆనంద్ విహార్ గారికి ఊరి గురించి చెప్పి మేమిద్దరం కలిసి ఈ ఊరిలో తమ మొదటి మగ సంతానం పోగొట్టుకున్న ప్రతి స్త్రీకి హెల్త్ చెకప్స్ పేరు చెప్పి వాళ్ళందరినీ టెస్ట్ చేసిన మాకు ఎలాంటి విషయం తెలియలేదు. ఆ ప్రతి లేడీ కూడా ఎంతో హెల్తీగా ఉన్నా కూడా కొంతమందికి బేబీ కడుపులో ఉండగా చనిపోతుంటే కొంతమందికి మాత్రం పుట్టిన నెలలోనే చనిపోతున్నారు. దాంతో నాకు మా ప్రొఫెసర్ గారికి ఏం అర్థం కాక ఏం చేయాలని ఆలోచిస్తే మా ప్రొఫెసర్ గారే ఇది నిజంగానే ఈ ఊరికి పట్టిన శాపమేమో అని చెప్పడంతో ఇలాంటివి నమ్మని అతనే ఇలా చెప్పారంటే అదే నిజమని అనిపించి అది ఎలా అయినా తెలుసుకోవాలని నేను నా ఫ్రెండ్తో మీరు ఎప్పుడైనా ఇక్కడికి వస్తే చెప్పమని చెప్పి వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళినా కూడా దీని గురించి ఆలోచించేదాన్ని ఏం చేయాలా అని. కానీ నిన్న నా ఫ్రెండ్ నాకు కాల్ చేసి మీరు వచ్చారని చెప్పగానే నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఈ ఊరికి వచ్చేసి టైం కూడా చూసుకోకుండా డైరెక్ట్గా మీ దగ్గరికి వచ్చేసాను ఆంటీ అంది శ్వేత.
శ్వేత మాటలన్నీ విన్న సుశీల గారు ఆమెను మెచ్చుకోలుగా చూస్తూ, నీ ఆలోచన నీ ధ్యేయం చాలా గొప్పవి తల్లి. కానీ ఈ ఊరికి శాపం ఎందుకు వచ్చిందనేది మాకు కూడా తెలియదు. కానీ ఈ శాపాన్ని పోగొట్టే ఇద్దరు కారణ జన్మలు మాత్రం ఈ ఊరికొచ్చి ఇప్పుడు అదే పనిలో ఉన్నారంటూ ఆమెకు అన్ని విషయాలు చెప్పి వాళ్ళిద్దరూ ఖచ్చితంగా ఈ రోజు అన్ని విషయాలు తెలుసుకుంటారని స్వామీజీ గారు చెప్పారు తల్లి. రేపు ఉదయానికల్లా వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తారు కాబట్టి వాళ్ళు వచ్చాక నువ్వు నీకు కావాల్సిన విషయాలన్నీ వాళ్ళని అడిగి తెలుసుకుందువు గాని, అలానే నువ్వు ఈ ఊర్లో ఉన్నన్ని రోజులు ఇక్కడే ఉండాలని చెప్పి ఆమె నొప్పించి డిన్నర్ టైం అవ్వడంతో అందరూ కలిసి తినేసి ఈసారి హర్షవాళ్ళ గురించి ఎలాంటి భయం పెట్టుకోకుండా హాయిగా నిద్రపోయారు. హాయ్ ఫ్రెండ్స్, తర్వాతి ఎపిసోడ్ నుంచి హర్షశ్రావ్యల గత జన్మ ప్రారంభమవుతుంది. అది రాజుల కాలం నాటి స్టోరీ కాబట్టి కొంచెం గ్రాంధిక భాషలో ఉంటుంది. కాబట్టి ఆ భాష మీకు అర్థమవడంలో ఏదైనా ఇబ్బంది ఉంటే కాస్త అడ్జస్ట్ అవ్వండి. హర్షశ్రావ్యల గత జన్మ మొదలవుతున్న ఎపిసోడ్ ఫ్రెష్గా ఇవ్వాలని ఇది చిన్న అప్డేట్ ఇస్తున్నాను, గమనించగలరు. సో నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి హర్షశ్రావ్యల గత జన్మ తెలుసుకుందాం. రెడీగా ఉండండి. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.